ఓం శ్రీ పరమాత్మనే నమః. దైవాసుర సంపద్విభాగ యోగము. భగవద్గీత 16వ అధ్యాయ మహత్యము. పార్వతీ, ఇప్పుడు నీకు 16వ అధ్యాయం యొక్క మహత్యాన్ని వివరిస్తున్నాను, శ్రద్ధగా ఆలకించుము అని ప్రారంభించాడు శివుడు. గుజరాత్లో సౌరాష్ట్ర అనే దేశం ఉంది. అక్కడ ఖడ్గబాహు అనే రాజు రాజ్యపాలన చేస్తూ ఉండేవాడు. అతడు రెండవ ఇంద్రుని వలె ప్రతాపవంతుడు. ఆయనకు ఒక మదపుటేనుగు ఉండేది. అది బాగా మత్తెక్కి వీరవిహారం చేస్తూ ఉండేది. దాని పేరు అరిమర్దనం. ఒకనాటి రాత్రి అది హఠాత్తుగా సంకెళ్ళు త్రెంచుకొని ఇనుప స్తంభాలను కూడా విరగ్గొట్టి బయటకు వచ్చింది. మావటి వాళ్ళందరూ హడావిడిగా ఆయుధాలు అంకుశాలు పుచ్చుకొని వచ్చి దాన్ని బెదిరించారు. అది మరింత రెచ్చిపోయి ఘీంకారాలు చేస్తూ హస్తిశాలను కూడా కుప్పకూల్చింది. నాలుగు వైపుల నుండి కూడా బాణాలు బల్లెములు దాని మీద వచ్చి పడుతున్నాయి. అది ఏమాత్రం లెక్క చేయడం లేదు. అయినా మావటి వాళ్లే భయపడిపోతున్నారు. కుతూహలం కలిగించే ఈ సంఘటనను విని రాజు రాజకుమారులను కూడా వెంట పెట్టుకుని బయటకు వచ్చాడు. అతడు హస్తిపోషణ కళలో కుశలుడు. మహాబలవత్తరమైన దంతాలు కల దాని స్వైరవిహారం చూడటం వారికి అదే మొదలు. నగరవాసులంతా కూడా పనీపాటలు విడిచిపెట్టి ఈ చోద్యం చూడటానికి వీధులలోకి వచ్చారు. చాలా దూరంగా నిలబడి చూస్తున్నారు. ఇంతలో ఒక బ్రాహ్మణుడు చెరువులో స్నానం చేసి ఆ వీధి నుండి వస్తున్నాడు. ఆయన భగవద్గీత 16వ అధ్యాయాన్ని అభయం అంటూ ప్రారంభించి జపించుకుంటూ వస్తున్నాడు. వీధిలోని జనులు, మావటీలు అందరూ కూడా అటువైపు వెళ్ళవద్దని కంగారుగా చెప్పారు. కానీ ఆయన ఎవరి మాటలు వినలేదు. మదోన్మత్తమైన ఆ ఏనుగును చూస్తున్నా ఆయనకు ఏ భయమూ కలగలేదు. అందుకే ఆయన మామూలుగా నడిచి ఏనుగుకు ఎదురు వస్తున్నాడు. కానీ ఆ ఏనుగు ఘీంకారాలకు అందరికీ కర్ణభేరి పగిలిపోతోందా అన్నంత భయంకరంగా ఉంది. ఆయన దానికి దగ్గరగా వచ్చాడు. తన చేతితో తొండం నిమిరాడు. అంతే, నిశ్చల బుద్ధితో నిర్భయంగా వెళ్ళిపోయాడు. ఆ ఏనుగు ఆయనను ఏమీ చేయలేదు. రాజుతో పాటు అక్కడ కళ్ళప్పగించి చూస్తూ ఉన్న అందరికీ మతిపోయింది. ఏనుగు శాంతించింది. రాజు బ్రాహ్మణోత్తముని వెనుకకు పిలిపించాడు. విప్రోత్తమ, ఈ రోజున మేమంతా ఒక అలౌకికమైన వింతను చూచాము. మహాభయంకరమైన కాల సమానమైన ఈ మదపుటేనుగును చూచి మీరు ఏమాత్రం భయపడకపోవటమే కాక దానిని తాకి శాంతింపచేసి మమ్ము రక్షించారు. మీలో ఏదో దివ్యశక్తి ఉన్నది. మీరు ఏ దేవతను పూజిస్తున్నారు? ఏ మంత్రాన్ని జపిస్తున్నారు? ఏ సిద్ధి మీ వద్ద ఉన్నది? దయచేసి చెప్పండి అని ప్రార్థించాడు. రాజా, నా వద్ద ప్రత్యేకించి ఏ దివ్యశక్తులు, అద్భుత మంత్రాలు లేవు. నేను ప్రతిరోజు నియమబద్ధంగా భగవద్గీత 16వ అధ్యాయం దైవాసుర సంపద్విభాగ యోగంలోని కొన్ని శ్లోకాలను మాత్రం జపిస్తూ ఉంటాను. దాని ప్రభావమే ఇది అని చెప్పాడు. ఇక ఏనుగు సంగతి వదిలిపెట్టి రాజు ఆ బ్రాహ్మణోత్తముని తన కోటలోపలి భవనంలోనికి తీసుకుని వెళ్ళాడు. ఒక శుభముహూర్తం చూచి 1,00,000 సువర్ణ నాణెములను ఆయనకు దక్షిణగా సమర్పించుకొని ఆయనను సంతృప్తిపరచి ఆయన వద్ద నుండి గీతామంత్ర దీక్షను పొందాడు. అప్పటి నుండి ప్రతిరోజు అభయం సత్వం సంశుద్ధి అంటూ 16వ అధ్యాయం భక్తి శ్రద్ధలతో పఠింపసాగాడు. కొంతకాలం గడిచాక ఏనుగు పరిస్థితి ఏమిటో చూద్దామనిపించింది రాజుకు. సైనికులకు మావటి వాళ్లకు ఏనుగును విడిచిపెట్టమని చెప్పాడు. వారు భయపడుతూనే దానిని వదిలారు. రాజు జీవితాన్ని తృణప్రాయంగా భావించి ఏనుగు ముందుకు వెళ్ళి తాకాడు. అతనికి ఏ భయమూ కలగలేదు. ఎంతో ప్రశాంత చిత్తుడైనాడు. రాజ్యభోగాల మీద ఆసక్తి నశించిందతనికి. ఖడ్గబాహునకు భగవద్గీత ప్రభావం తెలిసి వచ్చింది. యముని బారి నుండి ధర్మాత్ముడు, దుర్మార్గుని కబంధ హస్తాల నుండి సజ్జనుడు బయటపడినట్లుగా రాజు భవబంధాల నుండి బయటపడాలనుకున్నాడు. తన కుమారునికి రాజ్యాభిషేకం చేసి సమస్త భారాలను వదులుకొని ప్రశాంత చిత్తంతో భక్తి శ్రద్ధలతో నిష్ఠగా భగవద్గీత 16వ అధ్యాయాన్ని జపిస్తూ కొంతకాలానికి శ్రీ విష్ణుధామం చేరుకొన్నాడు. ఇది భగవద్గీత 16వ అధ్యాయ మహత్యము. దీనిని విష్ణుమూర్తి లక్ష్మీదేవికిని, పరమశివుడు పార్వతీదేవికిని వివరించారు. Thank you.